Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనము కొబ్బరి లడ్డూని ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్. దీనికోసం మనకు కావాల్సింది కొబ్బరి లడ్డు అండ్ బెల్లం అండి. మనము దేవుడి దగ్గర కొట్టిన టెంకాయలు ఉంటాయి కదండి, వాటిని ఇలా 2-3 పీసెస్ తీసుకున్నానండి నేను. దీనికోసం ఒక చిన్న టిప్ అండి. మనం కొబ్బరికాయ కొట్టిన టెంకని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఇలాగే సేమ్ టెంకాయ లాగే ఇలా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా వచ్చేస్తుంది. ఇది మనం ఈజీగా గీరుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే చూడండి ఫ్రెండ్స్, టిప్ని ఫాలో అవ్వండి. దీనికోసం మనము కొబ్బరి లడ్డూని తయారు చేసుకోవడానికి ఇలా గీరేది ఉంటుందండి, కొబ్బరి తురిమేది. అది తీసుకొని ఇలా చిన్న చిన్నగా గీరుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు రాకుండా ఫ్రిడ్జ్లో పెడితే పెద్ద ముక్కలు వస్తాయి కాబట్టి మనకి ఈజీగా తొందరగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, నా అన్ని కొబ్బరి ముక్కలతో నాకు ఇలా వచ్చేసిందండి. మొత్తం క్వాంటిటీ ఇంత వచ్చింది, 3 కొబ్బరి టెంకాయల కొబ్బరికాయలతోటి. చూడండి, నాకు ఇంత క్వాంటిటీ వచ్చింది. దీనితో మనము చాలా ఈజీగా కొబ్బరి లడ్డును ఇంట్లోనే మంచిగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం మనకు కావాల్సింది ఒక బాండీలో నెయ్యి వేసుకోవాలండి, వేయించుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 2-3 స్పూన్స్ ఇలా వేసుకోవాలండి నెయ్యిని. వేసుకున్న తర్వాత దీంట్లోకి ఇందాక తురుముకున్న కొబ్బరి పొడిని ఇందులో ఇలా వేసుకోవాలండి. వేసుకొని బాగా వేయించాలి, కలుపుతూనే ఉండాలి, లేకపోతే అది అడుగంటుతుంది అన్నమాట, మాడిపోతుంది. సో కొద్దిసేపు ఇలాగే ఒక 5 మినిట్స్ వరకు కలుపుతూనే ఉండాలి. దాంట్లో ఉన్న స్మెల్ అనేది బాగా వస్తుంది, కొబ్బరి స్మెల్ అండ్ నెయ్యికి కలిసిపోయి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక ఒక పక్కన ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనము బెల్లం కావాలి అని చెప్పాం కదా, దీనికోసం ఒక కప్పు బెల్లం ఇలా తీసుకోవాలి, తురిమి తీసుకోవాలండి. చూడండి, ఇంత క్వాంటిటీకి మనకు ఇంత బెల్లం అనేది సరిపోతుంది. అదే బాండీలోకి మళ్ళీ వేయించిన మళ్ళీ నెయ్యి వేసుకొని అందులోకి ఇందాక తురిమి పెట్టుకున్న బెల్లాన్ని ఇలా వేసేసుకోవాలండి. వేసుకొని మనము బాగా దీన్ని కలుపుతూ ఉండాలి. చిన్న చిన్న ముద్దలు ఉన్నాయి కదా బెల్లము, అది మొత్తం విడిపోయి మనకి ఇలా వచ్చేస్తుందండి పాకంలాగా. చూడండి, ఇలా వచ్చేసిన తర్వాత ఇందాక వేయించుకొని పెట్టుకున్న కొబ్బరిల తురుముని ఇందులో కలిపేసుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. చూడండి, మనకి ఇలా వచ్చేస్తుంది టెక్స్చర్ అనేది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఒక్క 2 మినిట్స్ అలాగే వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకుంటే మనకు అందులో ఉన్న ఆయిల్ అనేది ఎలా స్ప్రెడ్ అవుతుందో చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చేస్తుంది. దీన్ని ఇంకొక బౌల్లోకి ప్లేట్లోకి మార్చుకొని ఇలా చిన్న ముద్దలుగా కట్టుకోవాలండి. చిన్న చిన్న ముద్దలు లడ్డూలాగా చేసుకోవాలి. మనకు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం అప్లై చేయని అవసరం లేదు. ఆల్రెడీ దీంట్లో నెయ్యి ఉంటుంది, కొబ్బరిలో ఉంటుంది కాబట్టి లడ్డు ఆటోమేటిక్గా తయారైపోతుందండి. ఇలా చిన్న చిన్నగా లడ్డుగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నాకు ఇంత క్వాంటిటీతో ఇన్ని లడ్లు తయారయ్యాయండి. చాలా బాగుంటుంది, నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. చూడండి, నాకు ఎన్ని క్వాంటిటీతో ఇంత వచ్చాయండి. Thank you. Please like, share and subscribe to my channel Janakiramu vlogs.